ఈ శత జయంతికి సంబంధించినటువంటి పునాది వేయడం జరిగింది. ఒకరోజు పాటు ఒక సాయంత్రం ఎక్కువగా ఎవరిని శ్రమ పెట్టకుండా మన పీఠాలు, మన యాజమాన్యంలో ఉండేటువంటి మన చేత నిర్దేశించినటువంటి పవిత్రమైనటువంటి స్థలాల్లో నాన్నగారిని స్మరించండి. ఇది జగద్గురువుల యొక్క ఆదేశం. వారి ఆదేశం ప్రకారం అనంతపురము, ఖమ్మము, కాశీ, హైదరాబాదు, ఇది హైదరాబాద్లో రెండవ సభ. ఇట్లా ఎవరు పిలిచినప్పటికి కూడా మేంగా సంకల్పిస్తే అది కుటుంబ వ్యవహారం అవుతుంది కనుక ఆస్తికులైన వారు, వారి ద్వారా ప్రవచనాల్లో ప్రభావితమైన వారు ఎవరైతే ఉంటారో వారు పిలిచిన చోటికి వెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో అట్లా జరుగుతున్నటువంటి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం తదియ రోజుతో శత జయంతి అనేటువంటి వర్ష సభ సమాప్తమవుతుంది. ఇక వారి యొక్క ప్రత్యేకత ఏంటంటే శృంగేరి జగద్గురు సంస్థానంలో నలుగురు జగద్గురువుల్ని సేవించినటువంటి ఏకైక విద్వాంసులు. నలుగురు జగద్గురువుల్ని సేవించిన ఏకైక విద్వాంసులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. వారు చిన్నతనంలో పుట్టగానే వారి తాతగారు శృంగేరికి తీసుకెళ్ళి ఆ రోజుల్లో చాలా శ్రమపడి గురుగారు చంద్రశేఖర భారతీ స్వామివారికి మీ పేరే పెట్టామండి మా మనవడికంటే స్వామివారు తీసుకొని ఆశీర్వదించి వీడి వల్ల చాలా ప్రయోజనం ఉంది, ధర్మ ప్రచారం జరుగుగాక అన్నారట. అదే మాటని పెట్టుకొని అదే పీఠానికి వసూలై అదే పీఠంలో సేవ చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఉన్నటువంటి వ్యక్తి. ఈ విషయాన్ని గమనించినటువంటి అభినవ విద్యాతీర్థ స్వామివారు విశేషంగా తండ్రి గారిని ఆదరించినటువంటి సందర్భం ఉంది. 1960వ సంవత్సరంలో కొన్ని వేల మంది ఉన్నటువంటి వేదికలో శివరామకృష్ణ క్షేత్రంలో 3 సంవత్సరాల పాటు భారతం చెప్పిన ఏకైక విద్వాంసులు వారు. 3 సంవత్సరాలు భారతం చెప్పిన వారు ఇంతవరకు ఎవరూ లేరు. 1,00,000 శ్లోకాలు ప్రతి శ్లోకాన్ని వదిలిపెట్టకుండా 3 సంవత్సరాలు, ఆ రోజుల్లో 2 గంటలు 3 గంటలు ప్రవచనం జరిగేది, వేల మంది వచ్చేవాళ్ళట. ఇప్పటికి కూడా విజయవాడ వెళ్తే ఈ విషయాన్ని గుర్తు చేస్తారు. మల్లాదివారి పురాణం దగ్గరికి తీసుకెళ్ళు అంటే రిక్షావాడు కూడా తీసుకెళ్లేవాట, అడ్రస్ చెప్పవలసిన అవసరం లేదు. మల్లాదివారి భారతానికి తీసుకెళ్ళు అంటే తీసుకెళ్లేవారట. అటువంటి సంప్రదాయంలో 3 సంవత్సరాలు అనేక ఆవృత్తులు చెప్పారు మహాభారతం. రామాయణం కూడా సంవత్సరం సంవత్సరం చెప్పినటువంటి సందర్భం ఉంది. అట్లా తన యొక్క వృత్తిని, తన జీవితాన్ని ధార్మికమైనటువంటి జీవనం గడపాలనుకున్నారు. చిన్నతనంలో పాఠశాలలో వేస్తే ఆంగ్ల విద్యలో బాగా రాణించి ఇతరత్రా వెళ్ళిపోతారని తాతగారు బలవంతంగా ఇటు మార్చారు. స్కూలుకు వెళ్లకుండా నిరోధించి ఇందులో దించారట. వారు ఎప్పుడూ ఆనందంగా చెప్పుకునేటువంటి విషయం.
ఇక వారి జీవితంలో మహనీయులైనటువంటి వారు అంటే వర్తమాన కాలం కానీ గతంలో కానీ వారిని ఆదరించినటువంటి సందర్భాలు చాలా విలక్షణంగా ఉండేవి. అభినవ విద్యాతీర్థ స్వామి వారు సవ్యసాచి అనేటువంటి భారతం చెప్తున్నప్పుడే ఇటు తెలుగు అటు సంస్కృతంలో రెండిట్లలో కూడా ఉపన్యాసంలో కవిత్రయాన్ని వ్యాస భగవానుని కూడా కలిపి ప్రవచనాలు చెప్పడం వల్ల సవ్యసాచి అనేటువంటి విజయవాడలో సవ్యసాచి అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. ఇక వారికి ఉండేటువంటి బిరుదులు కూడా తర్వాత వాళ్ళు అటు ఇటు మార్చి ప్రిఫిక్స్ సఫిక్సులు పెట్టి మార్చుకున్నారు. కానీ పురాణ ఉపన్యాస కేసరి అంటే వారు ఒక్కరే. ఎందుకంటే సింహధ్వని, సింహనాదం చేసినట్టుగా ఉండేది కేసరి. పౌరాణిక సార్వభౌమ పురాణ ఉపన్యాస కేసరి అనేటువంటిది వారికి ఉండేటువంటి సార్థకమైనటువంటి విషయం. ఇక ప్రవచనాలు తాను చెప్పడం కాకుండా తన సమకాలీనమైనటువంటి వారిని, తన కాంటెంపరరీ పండితులను విశేషంగా ప్రోత్సహించేవారు. తనకి సాధారణంగా 3 నుంచి 4 సంవత్సరాల వరకు షెడ్యూల్ అయిపోయేది. ఇప్పుడు ఎవరైనా వచ్చి పురాణం చెప్పమంటే 3 ఏళ్ల తర్వాత అన్నట్టుగా ఉండేది. అటువంటి సందర్భంలో ఎవరైనా వచ్చి ప్రాధేయపడి తప్పకుండా మా గుళ్ళో కొత్తగా గుడి స్టార్ట్ చేశాము, మీరు రావాలి అంటే, నేనే ఎందుకయ్యా చాలామంది పండితులు ఉన్నారని కొంతమంది పండితుల అడ్రస్సులు ఇచ్చి వారికి ఉత్తరం రాయించి పంపించేవారు. అట్లా ఆ సమకాలీకులైనటువంటి పురాణ పండితులందరినీ కూడా వెంట తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. సంప్రదాయ భిక్ష పెట్టినటువంటి ప్రవచకులు మల్లాది వారు. అంటే వసతులు లేని రోజుల్లో కూడా సంప్రదాయాన్ని వదులుకోకుండా, సంప్రదాయాన్ని విడిచిపెట్టకుండా, ఇందాక వారు చెప్పినట్టుగా ఆచార ప్రభవో ధర్మ, ధర్మాన్ని వదిలిపెట్టలేదు, సదాచారం వదిలిపెట్టలేదు. వ్యవస్థ లేదు, సదాచారం లేదనేటప్పుడు అక్కడ ఉండడానికి ఇబ్బంది పడి ఆ ఊర్లకు వెళ్ళని సందర్భాలు కూడా ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రవచనం చెప్పినటువంటి విషయం. బెంగళూరులో ప్రవచనం చెప్తుంటే కరపత్రం కన్నడంలో వేశారు. ఎందుకంటే కన్నడంలో కరపత్రం వేశారంటే వాళ్ళకి తెలుగు రాదండి, తెలుగు చదవడం రాదన్నారు. మరి నా ప్రవచనం ఎట్లా అర్థమవుతుందంటే మీ ప్రవచనం మాత్రం అర్థమవుతుందన్నారు. అట్లా విదేశీయులు కూడా వారి ప్రవచనానికి ప్రభావితులయ్యారు. ఆంగ్లేయులు మన దేశంలో అధికారులుగా ఉన్న సందర్భంలో ఇంకా స్వాతంత్రం రాకముందు వారు ప్రవచనం చెప్తే వారు చెప్తున్న విషయంలో సారం నాకు అర్థమైంది, నాకు భాష రాదు అన్నారట ఒక ఆంగ్లేయుడు. ఇట్లా ప్రభావితం చేయడంలో ప్రధానంగా వారి పాత్ర ఎక్కువగా ఉండేది. ఇక వారు ప్రత్యేకంగా దీంట్లో ఈ పురాణ ఫీల్డ్లో చేసినటువంటి ప్రయోగాలు ఏంటంటే, పురాణము చతుషష్ఠి కళల్లో అదొక కళ అని నిరూపించారు. 64 కళల్లో ఇది మీకు కనపడకపోయినా అన్ని కళల యొక్క సమాహారము.
గ్రంథచౌర్యం కూడా ఉంది కనుక, చౌర్యం కూడా చతుష్షష్టి కళల్లో ఉంది కనుక గ్రంథచౌర్యము, విషయచౌర్యము అనేటువంటివి కూడా ఉన్నాయి కనుక కళల యొక్క సమాహారము పురాణ విద్య అని వారికి బాగా నమ్మకమైన విషయము. శంకర భగవత్పాదుల వారి గురించి చెప్పేటువంటి శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, ఈ మాటకి అన్వయం చేస్తూనే తన యొక్క పురాణ ప్రవచనాలు ఉండేవి. శృతి, స్మృతి, పురాణము, ఇతిహాసాలు ఇవన్నీ కూడా సమన్వయం చేసి చెప్పాలి అనేది. ఇక వారి పురాణం ఎట్లా ఉంటుంది అంటే మహాభారతంలో నన్నయ్య రాసినటువంటి పద్యానికి అన్వయమే వారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అనే పద్యం ఉంది కదా, ఆ పద్యంలో వారి ప్రవచనం ధర్మశాస్త్రము, ఇతిహాసము, పురాణము, కావ్యము అన్నీ వారి ప్రవచనం వింటే అన్నీ వినపడతాయి, అన్నీ దర్శనం అవుతాయి. ఇక వారు ప్రవచనాలు చెప్తున్నప్పుడు భగవత్ సాక్షాత్కారం పొందాము అనేటువంటి అనుభూతిని కూడా వ్యక్తం చేసినటువంటి వారు ఉన్నారు. నేను అనుభవించానండి, నేను రాముణ్ణి చూశాను, నేను ధర్మరాజును చూశాను, నేను కృష్ణుణ్ణి చూశాను, గీతోపదేశం నాకు కనపడింది ప్రవచనంలో అన్నటువంటి వ్యక్తి ఉన్నారు. అంటే ఆత్మసాక్షాత్కారమే కాదు, ప్రవచనంలో భగవత్ సాక్షాత్కారం కూడా శ్రోతలకు కలిగించేటువంటి ఒక విలక్షణమైనటువంటి శక్తి వారికి ఉండేది. దీనికి ప్రధానమైనటువంటి కారణం వారు మంచి ఉపాసకులు, ఉపాసనా బలం ఉండేది, శాస్త్ర శోధన ఉండేది, గ్రంథాలు చూడడం ఉండేది. ఎవరైనా ఒక పుస్తకం ఇస్తే తీరిక చేసుకొని వీలైనంత తొందరగా ఆ పుస్తకాన్ని పూర్తి చేసేవారు. వారికి ఇష్టమైన పుస్తకాల్లో శలాక వారు రాసినటువంటి భారతం మీద వారు పర్వాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు కూడా చాలా ఇష్టంగా చదివేవారు. ఇక తన తర్వాత ఈ కళ అంతరించకూడదు అనేటువంటి పట్టుదలతో ఎన్ని ప్రయోగాలు చేశారో ఆ ప్రయోగాలకి మనం అంతం చెప్పలేం. న్యాయవాదుల్ని పౌరాణికులుగా దించారు, ఉపాధ్యాయుల్ని దించారు, పురోహితుల్ని పౌరాణికులుగా మార్చారు, ఆహితాగ్నుల్ని, వేదాధ్యయన సంపన్నుల్ని, శాస్త్రాధ్యయన సంపన్నుల చేత కూడా పురాణం చెప్పించారు. చివరికి విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్ అయినటువంటి శలాకవారి లాంటి వారిని కూడా, విశ్వవిద్యాలయంలో ఆచార్యులు అనిపించుకున్న వారిని కూడా వ్యాసపీఠం మీద కూర్చోబెట్టి పురాణం చెప్పమన్నారు. అన్ని రకాల వాళ్ళు పురాణం చెబితే కానీ సమాజం బాగుపడదు అనేటువంటి ఒక గట్టి పట్టుదల ఉండేది. విద్వత్ పౌరాణికులు అని అనిపించి వేదం చదువుకున్నవారు, శాస్త్రం చదువుకున్నవారు కూడా పురాణ ప్రవచనం చేయాలి, వ్యాసస్థానంలో కూర్చోవాలి, అది వారి యొక్క పట్టుదల. ఎంతటి వారైనా సరే పురాణం ద్వారానే కీర్తి పొందాలి, పురాణమే సమాజాన్ని రక్షిస్తుంది అనేటువంటి చెబుతూ చిన్న చిన్న పల్లెల్లో కూడా వెళ్ళి పురాణ ప్రవచనాలు చేశారు. కారంపూడి దగ్గర ఓబులేసనపల్లి అని ఒక ఊరుంది.
18 రోజులు భారతం చెప్పడానికి పిలిచారు వారు. అంతా కూడా వాళ్ళంతా కూడా వ్యవసాయదారులే. ఒక 40 గ్రామాల నుంచి బండ్లు కట్టుకొని వచ్చి భారతం వినేవారు. అనుకోకుండా వారి పెదతల్లి గారు ఉంటే దాచేపల్లికి వెళ్ళవలసి వచ్చింది. సరే, లారీల్లో వెళ్ళారు. అక్కడ భోజనం చేసిన తర్వాత బస్సు దొరకలేదు, నాపరాల లారీ ఎక్కి వచ్చారు. ఆ రోజు ఘట్టం ఏంటంటే శ్రీకృష్ణరాయబారం రెండవ రోజు, రెండవ సీను, కృష్ణరాయబారంలో రెండవ సీను. చతుర్విధ ఉపాయాల్లో 2 ఉపాయాలు చెప్పి వదిలిపెట్టేశారు, మిగతా 2 రేపు చూసుకుందామన్నారు. కార్యక్రమం ఎక్కడ జరిగేదంటే రాత్రి 7:30కి మొదలయ్యి రాత్రి 11 దాకా ఉండేది. ఇక శ్రోతలు ఎట్లా కూర్చునేవాళ్ళు అంటే 4 రోడ్ల మధ్యలో ఒక వేదిక వేసేవాళ్ళు. ఉదయం అంతా కూడా రోడ్డు మీద తిరిగేవాళ్ళు, సాయంత్రం అయ్యేటప్పటికి చెక్కబల్లతో బల్ల వేసేవారు. ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా బళ్ళు కట్టి ఆ పశువులకి మేత దాణా తెచ్చి పశువుల్ని అక్కడే వదిలిపెట్టి బండ్ల మీదే కూర్చొని వినేవాళ్ళు. ఇట్లా ఎప్పుడైతే రావడం లేట్ అయిందో అందరూ కూడా లాంతర్లు కూడా పెట్టుకొని వచ్చేవారు బండికి, ఎద్దు బండికి. తిరిగి వెళ్ళిపోతున్న సందర్భంలో వారు లారీ దిగ్గానే అందరూ చప్పట్లు కొట్టి ఆ బండ్లతో ఊరేగించి వేదిక దగ్గరికి తీసుకెళ్ళి ఆ రోజు కృష్ణరాయబారం పార్ట్ 2 విన్నారు. ఈ ప్రవచనం చెప్తుంటే లాంతర్లు వెలుగు ఉండేది, చుట్టదాగుతూ కూర్చునేవాళ్ళు వాళ్ళు. అంటే పద్యం చదివినప్పుడల్లా వాళ్ళకు ఉత్సాహం కలిగేది, చుట్ట వెలిగించేవాళ్ళు ఏమీ అనేవారు కాదు వారు. మరొక్కసారి పద్యం చెప్పమని ఆ రోజు 12:30 దాకా రాత్రి ప్రవచనం జరుగుతూనే ఉంది. అంటే రసికులైన వారు, భావుకులైన వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం కూడా ఒక మెట్టు దిగి తాను ప్రవచనం చెప్పడం అనేది ఉండేది. ఎందుకంటే ఈ ప్రవచనాల్లో సార్థకతే, రీచబిలిటీ అనేది వారు బాగా పాటించేవారు. అందాలి, అన్ని రకాల వారికి నా ప్రవచనం అందాలని. ఆ సభలో కూర్చున్న వేద పండితులు కానీ, సామాన్యులు కానీ, లౌకికులు కానీ, జానపదులు కానీ మా కోసమే ప్రవచనం చెప్పారు, ఈ విషయం మా కోసమే చెప్పారు అన్నట్టుగా బ్రహ్మాండమైన నిబద్ధతతో ఉండేది, చమత్కారం ఉండేది. అంతేకాకుండా రససృష్టి ఉండేది. వారు పురాణ కళల్లో కూడా అదే చెప్పేవారు, రససృష్టి చెయ్యాలి. రససృష్టి ఎట్లా చేస్తారండి? సంగీతము సాహిత్యం మాత్రమే రససృష్టి చేస్తుందని చెప్తుంది, కానీ పురాణము ద్వారా కూడా రససృష్టి చేయొచ్చు అని నిరూపించినటువంటి ప్రజ్ఞ వారిది. ఇక వారి పద్య పఠనం విధానం చూస్తే ఘంటసాల గారు వారి చేత పద్యం చెప్పించుకొని ఆనందపడ్డారట. మాధవపెద్ది సత్యం గారు మెడ్రాస్లో ఒక 10 సంవత్సరాల క్రితం మీరు పరిచయం అయి ఉంటే నేను సినిమాల్లో పద్యాలు ఇంకా బాగా పాడగలిగేవాడినండి అన్నారట. ఇట్లా ఆ ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళని కూడా తాను నేను గొప్ప, నా యొక్క స్థితి ఇది అని చెప్పగలిగేటువంటి సామర్థ్యం వారు ఉండేది. ఇక తిరుపతిలో వారు ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న సందర్భంలో ప్రతిరోజు సాయంత్రం కొంతమంది మహనీయులు కలిసి కూర్చునేవాళ్ళు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, విద్వాన్ విశ్వం గారు, భాగవతం ప్రాజెక్టుకి సంబంధించిన కొంతమంది విద్వాంసులు, వీళ్ళందరూ సాయంత్రము నాన్నగారి దగ్గరకు వచ్చేవారు.
వచ్చి వారి చేత పద్యాలు అనిపించుకొని వారి పద్యాలు కరుణశ్రీ గారు బతిమలాడేవారు, నేను పద్యం రాస్తాను కానీ పద్యం పాడలేనండి శాస్త్రి గారు, ఒక్కసారి కరుణశ్రీలో రెండు పద్యాలు అనండి అని రోజు 2-3 పద్యాలు చెప్పించుకొని కాఫీ తాగి వెళ్ళేవారు. ఇట్లా విశ్వనాథ సత్యనారాయణ గారు, మా నాన్నగారు విజయవాడలో రామాయణం చెప్తున్నారు. ఒక సంవత్సర కాలం రామాయణం చెప్తుంటే అట్లా రోడ్డు మీద వెళుతూ వెళుతూ ఎవరిదో గొంతు వినపడుతోందిరా అని చెప్పి పాటిబండ మాధవరావు శర్మ గారు వారితో లోపలికి వచ్చి కూర్చున్నారట. ఎక్కడో కూర్చున్నారు, మధ్యలో కూర్చుంటే వీళ్ళు కార్యకర్తలు ఊరుకోరు కదా, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు వచ్చారని వెంటనే వారిని ముందుకు పిలిచారట. ముందుకు పిలిచేటప్పటికి ఎదురుగా కూర్చోబెట్టారు. వీరేమనుకున్నారంటే అంత పెద్ద మహాకవి, అందుట్లో వారి గురించి చాలా వినుంటారు కదా, నిండు మనంబు నవ్యనవనయిత సమానము పలుకు దారణాఖండల శస్త్రతుల్యము, ప్రసిద్ధంగా వినేమాట. వీరు చొరవ తీసుకొని కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు వచ్చారు, ఇప్పుడు వారు ఉపన్యసిస్తారు, ఉపన్యసించిన తర్వాత నేను ప్రవచనం కొనసాగిస్తానంటే ఇదేమి నడవదు, మీరు ప్రవచనం చెప్తే వినడానికే వచ్చానని కూర్చున్నారట. ఇది ఎందుకు జరిగిందంటే రామాయణ కల్పవృక్షంలో పద్యాన్ని వారు ఆ రోజు సందర్భ అనుసరించి సుందరకాండలో ఉండేటువంటి ఒకటి రెండు పద్యాలని చెప్పారట. అది వెళుతూ వెళుతూ విన్నటువంటి సందర్భంలో వారు వచ్చి కూర్చున్నారు. కూర్చొని వెంటనే ఆ గంట గంటన్నర సేపు ఆ ప్రవచనం వింటూ ఈ లోపల శిష్యుల్ని పిలిచి ఇంటికి పంపించి ఒక పెద్ద సభలో వారికి కప్పినటువంటి శాలువ సుందరకాండ రామాయణ కల్పవృక్షం సుందరకాండని తెప్పించి ఈ లోపలే కార్యక్రమం జరిగే లోపలే స్వదస్తూరితో చిరంజీవి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారికి, వారి చేత గారు అనిపించుకోవడం చాలా కష్టం, చిరంజీవి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారికి ప్రేమపూర్వకంగా అని రామాయణ కల్పవృక్షం సుందరకాండ గ్రంథం ఇచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తనకి దాపరికం తెలియకుండా ఉండేది. ఇప్పటికి కూడా మీరు ఎక్కడైనా యూట్యూబ్లో వారి ఉపన్యాసాలు వింటే ఈ పద్యం బలాన్ని వారిది అని చెప్తూ ఉంటారు. ఒకసారి హాస్యంగా ఒక మాట కూడా చెప్పారు, నేను పద్యాలు చదువుతున్నా కదా, ఇవన్నీ నేను రాశాను అనుకోవద్దు, ఇగో వీరి వీరి పద్యాలు నేను చదువుతున్నాను అనేవారు. అంటే అర్థం ఏంటంటే చాలామంది చెప్పుకున్న విషయం ఏంటంటే, అయ్యా మీరు చదివిన పద్యం ద్వారా నేను ప్రసిద్ధి పొందాను. కరుణశ్రీయే ఒకసారి ఒక మాట అన్నారు జంధ్యాల బాబాశాస్త్రి గారు, నాకు ఈరోజు ఇంత పేరు రావడానికి ఇద్దరు కారణం అండి, ఒకరు మీరు, రెండు ఘంటసాల గారు అన్నారు. అట్లా జాషువా గారి పద్యాలు విశేషంగా చదివేవారు. వారికి తరతమ భేదాలు లేవు, విద్వత్తుని గౌరవించేటువంటి స్థితి ఉండేది, సమకాలీనమైనటువంటి అందరినీ గౌరవించేటువంటి పరిస్థితి ఉండేది. ఇక ఆనాడు భారతదేశంలో దక్షిణామ్నాయ శృంగేరి జగద్గురు పీఠంలో ఇద్దరే పౌరాణిక విద్వాంసులు ఉండేవాళ్ళు. ఇప్పుడు సందు సందుకి పెట్టుకుంటున్నారు.
ఒకరు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, రెండు సంతానం గోపాలాచార్యులు గారు. ఇద్దరే భారతదేశంలో ఇద్దరే ఆస్థాన పండితులు. తర్వాత తర్వాత వారు వీరు వచ్చారు కానీ ఇద్దరే ఉండేవారు పీఠం నుంచి. అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఎప్పుడూ ఇద్దరినే అట్లా కూర్చోబెట్టుకొని వాక్యార్థ సభల్లో కానీ ఇతరత్ర సందర్భంలో కానీ చేసేవారు. అంత అభిమానం. గురువుగారు ఇచ్చినటువంటి ఆ ప్రేమని ఆస్వాదించినటువంటి తన్మయ జీవితం వారిది. అభినవ విద్యాతీర్థ స్వామి వారు చూపించినటువంటి ప్రేమ, దయ, అనుకంప, దానికోసం జీవితాంతం శరణాగతి చేశారు. ఇది కారణం, వేరే ఉద్దేశం కాదు. పీఠానికి శరణాగతి కావటం ఏమిటంటే ఇదే కారణం. ఆ రోజుల్లో ప్రవచనాలు చెప్పేటువంటి రోజుల్లో ప్రతి ప్రవచనంలో కూడా జగద్గురువుల యొక్క వైభవాన్ని, పీఠ వైభవాన్ని, ఆమ్నాయ పీఠ స్థితిని చెప్పేవారు. తనివి తీరా చెప్పి ఆనందపడేవారు. చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క జీవితాన్ని అనేక సందర్భాల్లో మీరు భారతం కానీ ఇతర వీడియోలు విన్నప్పుడు అర్థమవుతుంది. వారి గురించి చెప్పి తన్మయత్వం పొందేవారు. అనుభూతి పొందనిది చెప్పవద్దు, వారి యొక్క నిర్ణయం ఇది. నువ్వు అనుభవించి నువ్వు నమ్మినదే చెప్పు. ఇంకొక విషయం చెప్పేవారు వారు. రహస్యం ఏంటంటే, పాంచరాత్రులకు కూడా సందేహం వస్తే జగద్గురు పీఠానికే వెళ్ళాలి. ఎందుకంటే ఆ పీఠంలో పాంచరాత్రులు కూడా శిష్యులుగా ఉంటారు. వారు విద్వత్ సభల్లో కానీ ఏదన్నా సభల్లో చేసే వాక్యార్థ సభల్లో కూడా శ్రీవైష్ణవులు కూడా మధ్వలు కూడా వచ్చి పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కనుక అన్ని సంప్రదాయాలకి అద్వైత ప్రాయం. దీనికి వారు చెప్పే ప్రమాణం తస్య యజురేవ శిరః, యజుర్వేదం అనేది శిరప్రాయమైనటువంటిది. దానికి వారు ఆమ్నాయ శాసనంలో ఉండేటువంటి ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా ఉటంకిస్తూ ఉండేవారు. ఏమనేవారంటే, 4 ఆమ్నాయ పీఠాలు ఉంటే అందులో మొట్టమొదట స్థాపించింది శృంగగిరి పీఠమే. వారి విశ్వాసం ఇది. శృంగేరి జగద్గురు పీఠాన్నే మొట్టమొదట స్థాపించారు ఆమ్నాయ పీఠంగా. అక్కడే జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు వారు 12 సంవత్సరాలు ఉన్నారు. ఆ 12 సంవత్సరాలు మిగతా 3 పీఠాలకు సంబంధించినటువంటి గురువులు, జగద్గురువుల్ని తయారు చేసినటువంటి కేంద్రం కూడా, శిక్షణా కేంద్రం కూడా అదే. కనుక మిగతా 3 పీఠాల్లో ఏదైనా వ్యత్యాసం వచ్చినా, ఏదైనా ధర్మ నిర్ణయం చేయవలసి వచ్చినా జగద్గురు పీఠమైనటువంటి ఈ కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు కానీ దానికి చాలా యజురేవ శిరహ అంటే యజుర్వేదానికి ఉండేటువంటి స్థితి. కనుక ఆమ్నాయ పీఠాల్లో మొట్టమొదటి పీఠం విద్వత్పీఠం, రాజపీఠం. అంతేకాకుండా ఇన్ని పీఠాలు దేశంలో ఉంటే యోగము ద్వారా యోగ సాధన చేసి అష్టాంగ యోగం అని చెప్తారు కదా, దాన్ని బాగా సిద్ధింపజేసుకున్నటువంటి ఏకైక పీఠం శృంగేరి జగద్గురు పీఠం. ఇది కూడా నాన్నగారు చెప్పే మాట. దీనికి ఒకటే ఒక దృష్టాంతం చూడండి.
జగద్గురువులు, శృంగేరి జగద్గురువులు ఏ మొత్తము ఇప్పటిదాకా వచ్చినటువంటి పరంపరలో వారు కూర్చునేటువంటి స్థితి ఎంత నిబద్ధంగా కూర్చుంటారో, కదలకుండా కూర్చుంటారు. ఉదయం నుంచి రాత్రి 1:30 వరకు అదే పద్ధతిలో కూర్చుంటారు. దీనికే భారతీ తీర్థస్వామి వారు ఒక మాట అన్నారు, లోటాలు లోటాలు నీళ్లు తాగుతూ మాట్లాడుతూ ఉంటారు, ఇది కాదు పద్ధతి అని. కదలకుండా స్థిరంగా ఉంటూ ఒక సమయం దాటితే భిక్షని కూడా త్యజించి భక్తుల కోసం కూర్చొని ఇచ్చినటువంటి సందర్భం విజయవాడలో మొన్న సన్నిధానం వారు 10,000 మందికి మంత్రాక్షతలు ఇచ్చినటువంటి అదొక ఆల్ టైమ్ రికార్డు. 10,000 మందికి మంత్రాక్షతలు ఇవ్వడం అనేది లేదు. ఈ కారణంగానే మా తండ్రి గారు ఈ విద్వత్పీఠము, రాజపీఠము, శరణాగత పీఠము అనేటువంటి సందర్భం చెప్తూ అన్ని సంప్రదాయాలు ఇందులో సమన్వయం అవుతాయి. శృంగగిరి క్షేత్రానికి వెళితే ఏ సంప్రదాయం వారికైనా సమన్వయం అవుతాయి. ఇంకొక మాట కూడా చెప్తూ ఉండేవారు ప్రవచనాల్లో, మనం వామాచారాన్ని పాటిస్తున్నాము, ఇది చాలా ప్రమాదము, దక్షిణాచారం మాత్రమే పాటించండి, ఈ దక్షిణాచారం కూడా మీరు శృంగగిరి పద్ధతిలో చెయ్యండి అంటూ ఉండేవారు. కనుక ఆ కారణంగా వారి యొక్క జీవితంలో 70 సంవత్సరాలు ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి కూడా ఏకైక వ్యక్తి. ఇది కూడా భవిష్యత్తులో ఎవరు బ్రేక్ చేయలేని రికార్డు. 70-75 సంవత్సరాల పాటు ప్రవచనాలు చేసినటువంటి ఏకైక పౌరాణికులు. కాశీలో కూడా కొంతమంది చెప్పారు, అక్కడ కాశీలో నివాసం చేస్తున్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా లైఫ్ స్టైల్ మారిపోయిందండి గురుగారి ప్రవచనాలు వినడం వల్ల. అంతకుముందు యజ్ఞోపవీతం కూడా ఉండేది కాదు, యజ్ఞోపవీతాన్ని వేసుకున్నాం, తర్వాత పంచ కట్టుకోవడం నేర్చుకున్నాం, తర్వాత దేవుడి దగ్గర అరగంట సేపు గొడవ చేయడం అలవాటు చేసుకున్నాం, రోజు వినడం నేర్చుకున్నాం, చదవడం నేర్చుకున్నామని. కనుక జీవితాల్ని మలుపు తిప్పేటువంటి సందర్భం కూడా మనం విన్నాం. కనుక ఇటువంటివి మీ యొక్క అనుభవాలు వినాలని మాత్రమే ఇటువంటి సభల్లో మేము వచ్చి పాల్గొనడం, అంతకంటే వేరే పరిస్థితి ఏం లేదు. మరొకసారి ధర్మాధికారి గారికి సప్రశ్రయ నమస్కారాలు. మా అహం బ్రహ్మాస్మి సోదరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వస్తి.